హాయ్ అండి, welcome to our channel. మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. Meesho నుంచి ఒక శారీ తీసుకోవడం జరిగింది. అదే పట్టు శారీ టైప్ అండి. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ వచ్చి లైట్ గోల్డ్ కలర్ అండి అండ్ మెరూన్ కలర్. నాకైతే ఈ శారీ చాలా కంఫర్ట్గా అనిపించింది. స్మూత్గా ఉందండి క్లాత్. నేను ఆల్రెడీ ట్రై చేసి చూసాను. బార్డర్ వచ్చి పెద్దది వచ్చిందండి. ఒకటి చిన్న బార్డర్ వచ్చిందండి. పెద్ద బార్డర్ ఒకటి, చిన్న బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ప్రత్యేకించి విడిగా ఇచ్చారనమాట. నాకు బ్లౌజ్ కూడా బాగా నచ్చింది. క్వాలిటీ బాగుందండి. శారీ కట్టుకుంటే చాలా స్మూత్గా ఉంది మనకి. నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు శారీ మొత్తం ఒకసారి చూడండి. బ్లౌజ్ పూర్తిగా విప్పి చూపిస్తున్నాను చూడండి. మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ అండి ఇది. మెరూన్ కలర్ మీద మనకి గోల్డ్ ఫినిషింగ్ వర్క్ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా క్వాలిటీ బాగుందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు శారీ చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి వచ్చినప్పటికీ పళ్ళు పార్ట్ అండి ఇది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది మనకి. కుర్చీలు కూడా వాళ్ళే మనకి ముళ్ళు వేసి ఇచ్చేసారనమాట. శారీ అయితే మొత్తం ఇలా వచ్చిందండి. కాస్ట్ చాలా తక్కువ పడిందండి. కాస్ట్ అయితే ఫోర్ ఫిఫ్టీలో పడింది. ఆఫర్లో తీసుకున్నాను నేను. మీరు ఈ శారీ తీసుకునే ఫలమైతే నేను కోడ్ అనేది మీకు స్క్రీన్ పైన ప్లే చేస్తానండి. తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.